హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే వంకాయ ఎండు చేపల పులుసు చేస్తున్నానండి. ఈ పులుసు నేనైతే ఎలా చేస్తానో చూసేద్దాం. ముందుగా దీనికోసం నేనైతే ఒక పాన్లో కొద్దిగా ఆయిల్ వేసి ఎండు చేపలు అయితే క్లీన్ చేసి రెడీగా పెట్టుకున్నాను. అవి కూడా ఇప్పుడు ఇందులో వేసి లైట్గా వేయించేస్తున్నాను సన్న మంట మీద. అంతే అండి, వేగిపోయేసాయి. తీసి పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఈ ఎండు చేపలు వేయించిన ఆయిల్ అయితే కర్రీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆవాలు, ఎండుమిర్చి వేసి వేయించేస్తున్నాను. అవి కూడా వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, చితగ్గొట్టిన వెల్లుల్లి, ఉప్పు కూడా వేసి కలిపేస్తున్నాను. ఈ కర్రీ అయితే దేంట్లోకైనా తినేయవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు గోల్డ్ కలర్ లేక వచ్చేసాయి. ఇప్పుడు ఇందులో ఇంగువ, పసుపు, కారం, ధనియాల పొడి వేసి కలిపేస్తున్నాను. ఇవి వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి, లేదా సిమ్లో పెట్టుకోండి, లేకపోతే మాడిపోతాయి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసి సన్న మంట మీద వేయించేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాంబార్ పొడి, జీలకర్ర, ఆవాలు, మెంతులు పొడి అయితే నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను. అది కూడా ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఈ పొడి మీ దగ్గర లేకపోతే పర్వాలేదు, వదిలేసేయండి. ఇవన్నీ వేసి బాగా కలిపేసి సన్న మంట మీద అయితే మూత పెట్టి మగ్గిచ్చేస్తున్నాను. టమాటాలు అయితే బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు నీళ్ళు కూడా పోసి కలిపేస్తున్నాను. కొద్దిగా ఉప్పు తగ్గింది, ఉప్పు కూడా వేసి మూత పెట్టేసి ఉడికించేస్తున్నాను. పులుసు అయితే బాగా ఉడికిపోయింది. నేనైతే దీనికోసం ముందుగా వంకాయలన్నీ కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాను. అవి ఇప్పుడు ఇందులో వేసేసి కలిపేస్తున్నాను. మూత పెట్టేసి ఐదు నిమిషాలు అయితే ఉడికించేస్తున్నాను. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, మూత తీసి, లేకపోతే కూర మాడిపోతుంది. ఇప్పుడు ఇందులో ముందుగా వేయించిన ఎండు చేపలు వేసి కలిపేస్తున్నాను. ఎండు చేపలు వేసిన తర్వాత కలిపేసి మూత పెట్టేసి సన్న మంట మీద అయితే ఉడికించేస్తున్నాను. అంతే, కర్రీ అయితే రెడీ అయిపోయింది. వాసన అయితే సూపర్గా ఉంది, టేస్ట్ అయితే అద్దిరిపోయింది. ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి.